వారిని కూడా కోరుతున్నాను. ముఖ్యంగా ఐటీడీఏ సంబంధించిన కూడా ప్రభుత్వం ఒక డిసిజన్ తీసుకొని ఐటీడీఏకి ఇంకా ఏ విధంగా బలం ఇవ్వాలి, ఎందుకంటే కొందరు ఇందాక పెద్దలు చెప్పారు ఐటీడీఏలో నిధులు ఇంకా కావాల్సిన ఉంటుంది, ఐటీడీలో ఉన్న చాలా స్కీమ్స్ ఇంతకుముందు జరిగినాయి, మళ్ళీ అవి చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా ఐటీడీఏకి ఏ విధంగా ఇంకా బలం ఇచ్చి ఐటీడీలో ఇంకా కావాల్సిన నిధులు ఇచ్చి ఐటీడీలో ఇంతకుముందు ఉన్న ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవి మళ్ళీ ప్రోత్సహించి మళ్ళీ స్టార్ట్ చేసుకొని అటువైపు ఉద్యోగస్తులు కానీ అటువైపు మన విద్యార్థులు కానీ ప్రతి ఒక్క ఆదివాసీ ప్రజలకి ఏ విధంగా న్యాయం చేయాలి అది ప్రభుత్వం ఒక ప్రణాళిక చేసి త్వరలోనే అమలు చేస్తుంది, మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. సో ముఖ్యంగా మనం ప్రతి ఒక్కరూ ఈ రోజు ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం మనం ఈ రోజు మాత్రమే ఇట్లా పండుగ మాత్రం చేయకుండా ప్రతిరోజు ప్రతి జీవన చరిత్రలో ఆదివాసీ పెద్దల గురించి కానీ, ఆదివాసీ సంస్కృతి గురించి కానీ, ఆదివాసీ భాష గురించి కానీ మీ నుంచి, తల్లిదండ్రుల నుంచి, పెద్దల నుంచి, పిల్లల నుంచి ప్రతి ఒక్క జనరేషన్ కి ప్రతిరోజు మనం దాని గురించి స్ప్రెడ్ చేయాలి, దాని గురించి ఎక్కువ మాట్లాడాలి మీ అందరికీ కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ ఆదివాసీ కమిటీ వారందరూ కూడా ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు, మాకు కూడా పిలిపించినందుకు, చాలా మంచిగా మళ్ళీ ఒకసారి కళాకారులు కూడా చాలా చక్కగా పర్ఫార్మెన్స్ చేసినందుకు, మీ కల్చర్ మాతో షేర్ చేసినందుకు, మాకు ఒక మంచి జ్ఞానం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ అందరికీ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. Thank you.